ఎంత చేసాం, ఇంత చేసేసాం మనం, ఇంకా ఏదో మిస్ అయింది, ఏదో మిస్ అయింది అనేటువంటి ఫీలింగ్, భయం అనే కంటే కూడా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదని సొంత పార్టీ వాళ్ళు పనికి రావట్లా.
అదే అంటున్నాను. ఏదైనా ఒకటే. హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
అది గనక ఆలోచిస్తే అసలు ఈ గొడవ ఉండేది కాదు.
అవును.
ఎంతసేపటికి ఎవడో వచ్చి వాళ్ళకి అదేది చిలక జోషిముడు చెప్పినట్లాగా తయారైపోతుంది.
ఒకప్పుడు వీళ్ళందరూ ఉన్నారా? వ్యూహకర్తలు ఇయన్నీ వీట్లి మీద అప్పుడు ఎన్టీఆర్ గారు గాని, వైఎస్ఆర్ వీళ్ళందరూ.
అదే అనేది ఇక్కడ ఎందుకు నిన్న వీళ్ళందరూ సాధించింది ఏంటి? బీజేపీ మూడు రాష్ట్రాల్లో ఏ ఏ ఎన్నికల పరిశీలకుడు ఉన్నాడు, ఎవడున్నాడు కాబట్టి గెలిచింది.
అవును. అవును. హ్మ్.
అక్కడ మరి కాంగ్రెస్ పార్టీ అన్ని రాష్ట్రాలకు పనిచేసి పెట్టాడుగా సునీల్ గనుగోలు, మరి అక్కడ ఓడిపోయారు కదా.
అవును. అవును.
గెలిచింది తెలంగాణ గుర్తు చేస్తున్నాం కానీ అవి ఓడిపోయిందని పట్టించుకోవట్లేదు కదా.
హ్మ్.
ప్రాక్టికల్గా ఇక్కడ ఏంటంటే అసలు చెప్తాను కదా, ఈ బిల్డప్ లేకుండా కనుక అయితే కనుక నాకు వంద కోట్లు ఇవ్వమనండి, దాన్ని గెలిపించి నేను చూపెడతాను.
హ్మ్. అదే. హ్మ్.
పది కోట్లు ముందు అడ్వాన్స్ ఇవ్వమనండి, ఆ తర్వాత మిగతా తొంభై కోట్లు బ్యాంకులో రిజర్వ్ చేయమని చెప్పండి.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఖచ్చితంగా థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కూడా కడతాను నేను.
అదే కట్టాలి కదా!
ఖచ్చితంగా ఎలా గెలవాలంటే ఇట్లాంటి దిక్కుమాలిన రూల్స్ కాదు, కాకపోతే పార్టీ క్యాడర్ చెప్పినట్టే నాల అంటే పాజిటివ్ ఓటింగ్ ఎట్లా తెచ్చుకోవాలో చూపెడతాను నేను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది ఏంటంటే jagan మీదన వ్యతిరేకత సృష్టించడం ద్వారా గెలవాలన్న కాన్సెప్ట్లోనే ఉన్నారు.
అది. హ్మ్. అంతేనా? హ్మ్.
చంద్రబాబు మీద పాజిటివ్ ఆల్రెడీ ఉంది అని నమ్ముతున్నారు.
హ్మ్.
చంద్రబాబు మీద ఆల్రెడీ పాజిటివ్ ఉండుంటే కనుక రెండు వేల పద్నాలుగులో ఓడి పంతొమ్మిదిలో ఓడిపోడు, పద్నాలుగులో తక్కువ రావు, తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో అంత దారుణంగా పోరు.
హ్మ్.
చంద్రబాబు మీద పాజిటివ్.